గ్లోరీ అయిద్దని చెప్పండి. ఒక నిమిషం అయిపోయి ఏమన్నా
ఒక్క నిమిషం ఆగమనండి. అయితే మా ఊ అంటే అప్పుడు వేసేయమనండి.
అది మా రామకృష్ణ రెడ్డి గారు అన్నారు, ఒప్పుకోరండి. అతిథి దేవోభవ
సార్ అది పట్టుకోండి సార్. సార్ ఇలా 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 సార్ చూడండి సార్, చూడండి సార్, ఇలా చూడండి సార్ అందరూ. వేయమండి వేయమండి వేయండి, వేసి వేసి వేసేయండి. మా మా మీద మా మీద పడుతున్నాయి ఇవి. కాదు, అవి మా మీద పడుతున్నాయి.
సందర్భంగా
ఎదురుందా?
దగ్గరికి వెళ్దాం.
కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వన సమారాధన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు త్రినాథ్ రెడ్డి గారికి,
ఇది అలాగే
వేదిక పైన సోదరులు సహచర శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి బ్రహ్మారెడ్డి గారికి, అదేవిధంగా కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు ఏరాసు ప్రతాప్ రెడ్డి గారికి, మిత్రులు చింతకుంట శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక పైన ముందున్న సోదర సోదరీమణులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. గత సంవత్సరం ఈ విధంగా పెద్ద ఎత్తున వన సమారాధన కార్యక్రమం చేయాలి కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో త్రినాథ్ రెడ్డి గారు వారి కార్యవర్గ సభ్యులు సంకల్పించడం, గత సంవత్సరం ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని చేయడం, మరలా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి బ్రహ్మారెడ్డి గారు ఒక మాట చెప్పారు. యాక్చువల్గా మొట్టమొదటిగా ఆయన కార్యక్రమానికి హాజరు కమ్మని నేను ఫోన్ చేసిన రోజు కూడా, అన్న నేను కుల సంఘాలకి కార్యక్రమాలకి నేను హాజరు కాను అని వారు చెప్పారు. కానీ ఇక్కడున్న ప్రత్యేకమైన పరిస్థితులు, ఇక్కడున్న జనసాంద్రతను దృష్టిలో పెట్టుకుని రావాలని కోరినప్పుడు వారు రావడం కూడా జరిగింది. మరి ఆ విధంగా వారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మన సోదరులు వీరెడ్డి గారు చెప్పినట్టు శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు అంటే మేమిద్దరమే, నేను ఒక్కనే కాదు, ఆయన కూడా ఉన్నారు నాతో పాటు మాచర్ల.
అంటే అన్నగారు మా గుంటూరు లోపల
ఏడు జిల్లాలకి మేమిద్దరమే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన శాసనసభ్యులుగా ఉన్నాం ఈరోజు. గతంలో కూడా అదే పరిస్థితి. మరి వారి తల్లి గారు ఉన్నప్పుడు మా నాన్నగారు ఉండడం, ఆ రోజు కూడా ఏడు జిల్లాలకి వీళ్ళే ఉండడం. తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఇద్దరే శాసనసభ్యులు ఉండడం జరుగుతూ ఉంది. మరి బ్రహ్మారెడ్డి గారు కూడా ఇది రెండోసారి ఇక్కడికి రావడం, గతంలో పార్టీ కార్యక్రమానికి వచ్చారు, మరలా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. చాలా సంతోషం, వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా ఇవాళ మరి ప్రతాప్ రెడ్డి గారు రెడ్డి సోదరుల గురించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది రాయలసీమకు సంబంధించి. రాయలసీమలో ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని ఒక స్ఫూర్తిగా తీసుకుని అనేక కార్యక్రమాలు అక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కోస్తాంధ్ర ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ రాజమహేంద్రవరం కేంద్రంగా అనపోతారెడ్డి గారు ఇక్కడ పరిపాలన చేయడం జరిగింది. ఆ అనపోతారెడ్డి గారి పేరే అనపర్తి అనేది కూడా మనకు చరిత్ర చెప్తా ఉందనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అనపోతారెడ్డి గారు రాజమహేంద్రవరం కేంద్రంగా పరిపాలన చేస్తున్న సందర్భంలో ఆయన ఒక యుద్ధానికి వెళ్ళే పరిస్థితి రావడం, రాజమండ్రిలో ఈరోజు ఏదైతే వేణుగోపాల స్వామి ఆలయం ఉందో ఆ వేణుగోపాల స్వామి రాజమహేంద్రవరం రాజ్యానికి క్షేత్రపాలకుడు. ఆ వేణుగోపాల స్వామికి ఒక మొక్కు మొక్కుకొని, నేను ఈ యుద్ధంలో విజయం సాధించినట్టయితే నా రాజ్యంలో సుభిక్షంగా ఉన్న ఒక ప్రాంతాన్ని వేణుగోపాల స్వామికి దత్తత ఇస్తానని మొక్కుకోవడం జరిగింది. అప్పుడు ఆ యుద్ధంలో ఆయన విజయం సాధించడం, అప్పుడు రాజమహేంద్రవరం రాజ్యంలో సుభిక్షంగా ఉన్న అనపర్తి ప్రాంతాన్ని వేణుగోపాల స్వామికి దత్తత ఇవ్వడం కూడా జరిగిందనేది మనకి చరిత్ర చెప్తా ఉంది. అంటే ఆనాడు అనపోతారెడ్డి గారు రాజ్యం ఏలిన రోజునే ఈ అనపర్తి ప్రాంతం సుభిక్షంగా ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఏ విధంగా ప్రశస్తిలో, ఇక్కడ మన ప్రాంతంలో కొవ్వూరు బసిరెడ్డి గారు ఆ విధంగా సేవా కార్యక్రమాల్లో చాలా ప్రసిద్ధిగాంచారు. దురదృష్టవశాత్తు ఇవాళ మనం ఆయన పేరు మర్చిపోయిన పరిస్థితి వచ్చింది. ఆయన అనేక ఆలయాలు నిర్మించారు. తూర్పు పశ్చిమ గోదావరి, ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో అనేక సత్రాలు ఏర్పాటు చేశారు. ఆనాడు దాహార్తులకి దాహం తీర్చడం కోసం అనేక బావులు తవ్వించారు. ఆయన ఉన్న యావదాస్తిని కూడా ఈ జిల్లాల్లో ఈ సేవా కార్యక్రమాలకి, సామాజిక కార్యక్రమాలకి వినియోగించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ గొల్లల మామిడాడలో ఉన్న సూర్యనారాయణమూర్తి ఆలయం ఆయన ఒక్కరే నిర్మించడం జరిగింది. అదేవిధంగా గొల్లల మామిడాడలో ఉన్న రామాలయం ఆసియాలోనే అతిపెద్ద గోపురం ఉన్నది ఒకే ఒక కుటుంబం, సుబ్బిరెడ్డి గారు వారి సోదరులు కలిసి నిర్మించడం జరిగింది. నేను త్రినాథరెడ్డి గారికి కానీ ఆ కార్యవర్గ సభ్యులకి విజ్ఞప్తి చేసేది ఒకటే, దురదృష్టవశాత్తు వారి జ్ఞాపకాలు మరుగున పడిపోతా ఉన్నాయి. ఇటీవల కాలంలో ఈ ఆలయాలను అభివృద్ధి చేయాలని నేను ఒక ఆలోచన చేసి నాకు సుబ్బిరెడ్డి గారి పేరు నేను ఉచ్చరించేది తప్ప కాదా అని ఒక్కసారి సరి చేసుకోవడానికి గొల్లల మామిడాడలో ఎనిమిది తొమ్మిది మందికి ఫోన్ చేస్తే ఎవరు రామాలయ నిర్మాణం చేసింది ఎవరనేది సరిగా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ ప్రాంతంలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కానీ, ఒక సామాజిక కార్యక్రమాలకు కానీ, సేవా కార్యక్రమాలకు కానీ అంత పెద్ద ఎత్తున ఆ రోజుల్లో తన యావదాసిని ఖర్చు పెట్టిన కుటుంబాలు ఇవాళ మరుగున పడే పరిస్థితి వస్తూ ఉంది. అటువంటి వారిని మనం గుర్తుకు తెచ్చుకోవాలి, వారి జ్ఞాపకాలు పదిలంగా ఉంచుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనకి బిక్కవోలు ఉందంటే బిక్కవోలులో చాళుక్యుల కాలంలో నూట ఎనిమిది శివాలయాలు ఉండేవి. ఇవాళ నాలుగు శివాలయాలకు వచ్చింది. ఈ ప్రాంతం ఆధ్యాత్మికంగా ఆ రోజుల్లో పూర్వం రాచరికపులో చాలా ప్రసిద్ధి చెందిన ప్రాంతం మన ప్రాంతం. దాన్ని మరలా పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం మనందరం నడుం బిగించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక రెండో విషయానికి వస్తే ఇది కార్తీక మాసం, ఆధ్యాత్మిక మాసం. అసలు ఈ వనభోజనాలు అనే కార్యక్రమం మనం ఎందుకు పెట్టుకుంటున్నాము అంటే, కార్తీక మాసం అనేది అద్వైత సిద్ధాంతం. అద్వైతం అంటేనే సామూహికం. అందరం కలిసికట్టుగా ఉండాలి, అందరం కలిసి వారి సమస్యలు మాట్లాడుకోవాలి, ఐకమత్యంగా ఉండాలి, కలిసి భోజనం చెయ్యాలి అనే ఒక అత్యద్భుతమైన ఆలోచనతో భారతీయ సంస్కృతిలో ఈ కార్తీక వన సమారాధనలో ఒక భాగం. మన భారతీయ సంస్కృతి అనేది ఒక అత్యద్భుతమైన నిర్వచనాన్ని ఆ రోజు పురాణాలు కానీ, పండితులు కానీ, యోగులు కానీ, మహర్షులు కానీ మనకు చాటి చెప్పారు. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ మారుతున్న సమాజంలో, మారుతున్న కాలంతో ఆధునిక పోకడలకు పోయి మనందరం భారతీయ సంస్కృతిని విస్మరిస్తా ఉన్నామనే సంగతిని మనం ఒక్కరం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ దుబాయ్లో భగవద్గీతను ఒక పాఠ్యాంశంగా బోధిస్తా ఉన్నారు అంటే మనం భారతీయులు సిగ్గుపడాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ మన భారతదేశంలో పుట్టిన యోగా అనేక డెబ్బై ఏడు ముస్లిం దేశాలు ఇవాళ వాటిని అనుసరిస్తాయి అంటే భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ సంస్కృతిలో ఇవాళ ప్రకృతితో మానవుడు మమేకం కావాలి, ప్రకృతిని పరిరక్షించుకోవాలనే ఒక అంతర్లీనంగా సందేశం ఇచ్చేది ఈ కార్తీక మాసం. మనం ఉసిరి చెట్టును పూజించి ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు పెట్టుకునే సంస్కృతి మంది.
అంటే ప్రకృతిని పరిరక్షించాలనేది మన పూర్వీకులు మనకి ఈ సందర్భంగా చాటి చెప్పారు. ఇవాళ ప్రకృతి నాశనం అయిపోయిన పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ప్రకృతిని కాపాడుకోవాల్సిన అవసరం మనకు వచ్చింది. ఆ దిశగా ఇవాళ మనం ఇక్కడ ఉన్నంత ప్రతిన పూనాల్సిన అవసరం ఉంది, ఆ దిశగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు అత్యద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ, ఇవి కాకుండా మరి బలహీనంగా ఉన్న, ఆర్థికంగా బలహీనంగా ఉన్న ఒక రెడ్డి సోదరులనే కాకుండా అన్ని కులాల్లో ఉన్న సోదరులందరికీ సమానంగా వైద్య సేవలు అందించడం, విద్యకు సంబంధించిన ఉపాధి అవకాశాలు కల్పించడం, ఈ విధంగా కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం పాటుపడతా ఉంది. వారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన అందరికీ కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.